My rod, my rod ఏంట్రా భర్త, my lord, sorry my lord. ఇతని పేరు బాజీ. ఫెమినిస్టులపై ట్రోల్స్, మీమ్స్ వేసి వారిని మానసిక క్షోభకు గురిచేశాడు. అందుకని ఐపీసీ ట్రోల్స్ బై మీమ్స్ మానసిక క్షోభ సెక్షన్ ప్రకారం ఇతనికి ఉరిశిక్ష విధించాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. ఒక పని చేయరా, నా సీట్లో కూర్చొని నువ్వే తీర్పిచ్చేసుకో, నేను ఇంటికి వెళ్ళి పడుకుంటాను. Sorry my lord. ఏమయ్యా, కోర్టుకు నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా?
ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం?
ఎరా, మనం వేరే గ్రహంలోకి వచ్చేసామేంటి? లేదు my lord. ఆడేటి ఎలా అంటాడు?
ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? మంచి బట్టలు కట్టుకోమని అని కొడుకుతో చెప్పించుకునే తల్లులున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. పుట్టి బట్టలు వేసుకోకమ్మా, కాస్త పద్ధతిగా ఉండని కొడుకు చెప్తే ఆ కొడుకుకి క్లాసు పీకానని సిగ్గు లేకుండా చెప్పుకునే తల్లులున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఒక పిల్లాడు తన తల్లిని ఉద్దేశించి నువ్వు కత్తిలా ఉన్నావంటే మందలించాల్సింది పోయి ఆ కొడుకు గురించి గొప్పగా చెప్తూ మురిసిపోయిన తల్లులున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? సినిమాలో ఎలా తగలడ్డా బయట కాస్త హుందాగా ఉండండి అని చెప్తే నువ్వెవర్రా మమ్మల్ని కంట్రోల్ చేయడానికి అని చెప్పేసి అటెన్షన్ కోసం ఎగేసుకుంటూ వచ్చేస్తే ఫేక్ ఫెమినిస్ట్ ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. వీళ్ళకి సపోర్ట్ చేస్తూ అటెన్షన్ మింగేసే దొంగ ఉండా కొడుకులున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ సమానత్వం అనే ముసుగులో జంతువుల్లా ప్రవర్తిస్తున్నారని అసలైన ఫెమినిస్టులు పెద్దలు తప్పుపడుతుంటే వాళ్ళని బండబూతులు తిడుతూ శునకానందం పొందే ఫేక్ ఫెమినిస్టుల సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. అంతర్జాతీయ స్థాయిలో పేద మహిళలు విజయాలు సాధించి దేశానికి కీర్తి ప్రతిష్టలు తెస్తే ఒక్కటంటే ఒక్క ట్వీట్ వేయరు. కానీ పద్ధతిగా ఉండండి అంటే మాత్రం వందల కొద్ది ట్వీట్లు నెగిటివ్గా వేస్తారు. అలాంటి ఆడవుండలున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఈ దేశానికి మెడల్స్ అందించి తినడానికి ఇంత తిండి కూడా లేని దుస్థితిలో ఎంతో మంది మహిళా ఛాంపియన్స్ ఉన్నారు. వాళ్ళెవరి గురించి వీళ్ళు పట్టించుకోరు. అలాంటి ఫేక్ ఫెమినిస్టుల సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఫెమినిజం అంటే సాటి మహిళ కష్టాలను గుర్తించి ఆమెకు అండగా నిలబడాలన్న కనీస ఆలోచన లేకుండా ఎవడైనా వస్త్రధారణలపై కామెంట్ చేస్తే వాడి మీద ఊరకుక్కల్లా కనబడిపోదాం, అదే మాకు తెలిసిన ఫెమినిజం అని చెప్పి బావిలో కప్పల్లా బతికే ఫేక్ ఫెమినిస్టుల సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. అన్యాయం జరిగే మహిళలందరి గురించి మాట్లాడరు. వీళ్ళ ఫెమినిజం సెలెక్టివ్ గానే ఉంటుంది. అదే వీళ్ళ ఫెమినిజం, Fake Feminism. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? కాలేజీలో ఆడపిల్లలకి భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండాలో చెప్పడం మానేసి బడి తెగించి ఎలా తిరగాలో చెప్పే ఫేక్ ఫెమినిస్ట్ ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. రిలేషన్షిప్ గురించి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏంటి అని ఒక జెన్జీ అడిగితే మూతి మీద కొట్టడం మానేసి ఎంతమందితో వీలైతే అంతమందితో డేట్కి వెళ్ళు అని చెప్పే ఆడవాళ్ళు ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. నీ లైఫ్ ఒకటి ఆగిపోకూడదు, కనీసం నలుగురు ఐదుగురిని టెస్ట్ డ్రైవ్ చేయాలని కాలేజీలో అమ్మాయిలకి అర్థమైన అడ్వైజులు ఇచ్చే ఆడవాళ్ళు ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. నాలుగు రకాల బిర్యానీలు టేస్ట్ చేస్తేనే కదా నీకు ఏ బిర్యానీ నచ్చుద్దో తెలిసేదని బరి తెగించి మాట్లాడే ఆడవాళ్ళు ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? కాస్త డబ్బున్న మగాడికి ఎరవేసి పెళ్లి చేసుకుని కోటిమెట్లు ఎక్కించి భరణం పేరుతో వాడి జీవితాన్ని సంకనాకించి ఆడసనగుండలున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. పెళ్లి చూపులు నాకు ప్రియుడు ఉన్నాడని చెప్పకుండా నోట్లో మల్లె మొగ్గలు పెట్టుకుని కూర్చుంటారు. పెళ్లి అయ్యాక ప్రియుడితో కలిసి మొగుడిని చెప్పి డ్రమ్ములో కూర్చోబెడతారు. అలాంటి ఆడహంతకులున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. యారా పప్పన్న ఎప్పుడు పెడతావు అంటే వద్దు మాకు ఈ బతుకొద్దు అని పెళ్లి ఊసెత్తితే ఉచ్చపోసుకునే మగాళ్ళు ఉన్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఎలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం? మగాడు ఇన్స్టాగ్రామ్ లో ఒక అకౌంట్ ఓపెన్ చేయడం పాపం, అన్ని పాపాల రీల్సే వస్తాయి. నడుము బొడ్డు సామాన్లు అన్ని చూపిస్తూ మగాన్ని రెచ్చగొట్టి వాడి జీవితాన్ని నాశనం చేసే దూల శనగొండలున్న సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. నా చిన్నప్పుడు పాత సామాన్లు కొంటాం అని వీధుల్లో తిరిగేవారు సార్. ఇప్పుడు మా సామాన్లు చూపిస్తాం అని సోషల్ మీడియా వీధుల్లో తిరుగుతున్నారు సార్ వీళ్ళు. ఎటుపోతుంది సార్ ఈ ఆడ సమాజం? ఇలా అయితే భారతీయ స్త్రీని ఇంట్లోనే ఇంటర్నెట్లోనే కాదు సార్, మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. ఆడదంటే అమ్మ అనేలా ఉండాలి, నీ అమ్మ అనేలా ఉండకూడదు. సోషల్ మీడియా వచ్చాక మన ఆడవాళ్ళు చెడిపోయారు సార్. ఒళ్ళు అమ్ముకోవడమే నిజమైన టాలెంట్ అనుకుంటున్నారు. నా దృష్టిలో టాలెంట్ అంటే ఒంట్లో ఉన్న చెమట చుక్కను అమ్ముకోవడమే, ఒంట్లో ఉన్న శక్తిని అమ్ముకోవడమే నిజమైన టాలెంట్. మాకు మగదిక్కు లేదు, డబ్బు కోసం మగాడి పక్కన చేరడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని సిగ్గు లేకుండా సమర్థించుకునే ఆడవాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ సినిమాలు తీసే దుర్మార్గులైన సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. మగదిక్కు లేదని ఏ రోజు మా అమ్మ నీతి తప్పలేదు సార్. డబ్బు కోసం వేరే పక్కలో చేరలేదు, ఒళ్ళు అమ్ముకోలేదు, ఒళ్ళొంచి పనిచేసింది సార్ మా అమ్మ. కూలి పనులు చేసి కష్టపడి పెంచి పెద్ద చేసింది సార్ నన్ను. అలాంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన నేను ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడతానా? నెవర్. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు వీధి కుక్క మురిగితే చీ అని మందలిస్తాం. నేను కూడా అదే చేశాను సార్. మన సంస్కృతి మీద ఇష్టం వచ్చినట్టు మురుగుతుంటే చూసి తట్టుకోలేక మేమ్స్ ట్రోల్స్ చేసి వీళ్ళని మందలించే ప్రయత్నం చేశాను. కానీ వీళ్ళు మారలేదు. వీళ్ళే ఇంతలా సిగ్గు లేకుండా బరి తెగించి మాట్లాడుతున్నప్పుడు వీళ్ళని తిట్టడంలో తప్పు లేదనిపించింది సార్ నాకు. బట్టలు విప్పమంటే ఆడవాళ్ళు కొట్టే స్టేజ్ నుంచి బట్టలు వేసుకోమంటే కొట్టే స్టేజ్కి దిగజారిపోయారు సార్. ఇలాంటి సమాజంలో బతుకుతున్నాం సార్ మనం. ఇలాంటి సమాజం నుంచి మంచి ఫ్యూచర్ ని, మంచి జనరేషన్ ని ఎలా ఎక్స్పెక్ట్ చేయగలం సార్? నేటి బాలలే రేపటి పౌరులు అంటారు, కానీ వీళ్ళు అలా జరగనివ్వడం లేదు. నేటి బాలలే రేపటి పురుగులు అనేలా సమాజాన్ని చెడదొబ్బుతున్నారు సార్ వీళ్ళు. అడ్డొస్తే ఇలా కేసులు పెడుతున్నారు. నేను చెప్పాల్సింది చెప్పా, ఊరి తీస్తారా ఊరి నుంచి వెలేస్తారా ఇక మీ ఇష్టం.
బాజీ వాదన విన్న తర్వాత అతని ఆవేదనలో నిజం ఉందనిపించింది. పిల్లలు తప్పు చేసినప్పుడు తండ్రులు బెల్ట్తో నాలుగు దెబ్బలు వేయడం సహజం. అంత మాత్రాన తండ్రిని క్రిమినల్గా చూడలేం. ఇతను చేసింది కూడా అదే. ఒక తండ్రిలో ఆడపిల్లలు తప్పు చేస్తుంటే దండించే ప్రయత్నం చేశాడు కాబట్టి ఇతన్ని క్రిమినల్గా చూడలేము. అందుకే ఇతన్ని కోర్టు నిర్దోషిగా పరిగణిస్తూ అతనిపై ఉన్న కేసును కొట్టివేస్తూ విడుదల చేస్తుంది. అలానే ఇతనిపై కేసు పెట్టి కోర్టు సమయాన్ని వృధా చేసిన శనగొండలు ఎవరైతే ఉన్నారో వారు ఒక్కొక్కరు ₹1 కోటి కోర్టుకు చెల్లించాల్సిందిగా ఆదేశాలు జారీ చేయడం అనేది. అలానే ఈ వీడియోని యూట్యూబ్లో చూసినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. ఒకవేళ ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి ఫాలో అవ్వాల్సిందిగా కోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. ఇక సెలవు.